ఇగో కంటెంట్ చెప్పాలనా? ఇది వాడే ఆగు,
అది పడేస్తే నాకు ఫోనే.
ఏ ఆగరను ఏ ఆగరను. ఇగో నువ్వు పురుగు మందు అనుకొని గడ్డి మందు కొట్టినావు పొలంకు, అప్పుడు నువ్వు బాధపడుతున్నావు.
ఎప్పుడు ఎప్పుడు నేను ఎప్పుడు కొట్టినా
నా రా కొట్టినా అనుకో,
అంటే పొలం పోయింది సరేనా ఇక?
అరే రామశంకర కొట్టిన అనుకో. ఏ
సరే అనుకున్నా.
తర్వాత నీ దగ్గర కాడ వస్తాడు AKASH గారు.
ఎందుకు వస్తాడు నా దగ్గరికి? ఆడు బీరేదా అయిపోయలే గాడు ఎందుకు వస్తాడు నా దగ్గరికి? వస్తాడు నా దగ్గరికి. ఆడు బీరేదా అయిపోయలే గాడు ఎందుకు వస్తాడు నా దగ్గరికి?
అట్లా కాదు చెప్పేది నువ్వు. వాడు వచ్చి అడుగుతాడు, అన్న ఎంత పని చేస్తే నేను అని అంటాడు. ఏమెంత పని చేసిండ్రా అనేది ఒకటి ఉంటుంది. రెండు డబ్బాలు వేరు వేరు ఎందుకు దగ్గర ఎందుకు పెట్టుకున్నావు, దూరం దూరం పెట్టుకోవా అని ఆడు అంటాడు.
అవునా?
కరెక్టీను కరెక్టీను. అప్పుడు నువ్వు అంటావు, నాకేం తెలుసురా బాయ్, అది కాకుండా ఏది తెచ్చి కొట్టినా పుసుకున్నా అది గడ్డి మంది అని నాకు తెలియదు అని నువ్వు అంటావు.
కానీ కొట్టింది నా చేనులో కొట్టుకోను కదా, పక్కన చేనులో కొడతాము, పక్కన చేనులో కొడతాము.
అప్పుడు గుద్దలు అంటారు నీకు అట్లా కొడితే అంటే, ఏ ఇది కంటెంటే, నువ్వు ఎందుకు విన
జోక్ అనుకుంటున్నామా నేనేం చేయాలి?
నువ్వు చెప్పేది నువ్వు. ఆడు చూస్తాడు వా, అరే రామ ఆడు చూడకే ఏడు చూడు, అరే అరే ఆగే నేను చెప్పేది నువ్వు, నీకు ఇంటికి పోవాలని ఉంది అరే జల్దీ
నవ్విందే పిల్ల, నవ్విందే పిల్ల. ఏ పోవాలి, ఆకలి అవుతుంది.
ఒకటి నీ దగ్గరికి వస్తాడు.
ఒకటి
కరెక్ట్ నువ్వు కంటెంట్ కరెక్ట్ నువ్వు.
వాళ్ళు వస్తారు
AKASH వస్తాడు, AKASH AKASH ఇప్పుడే వస్తాడే.
ఇప్పుడు, ఇప్పుడు వస్తాడా జరా కదా? ఇప్పుడు ఇప్పుడు వస్తాడా జరా కదా?
నీతో నాకు ఏగున్నా అతను అయితలేదు. ఇగో ఆడ వస్తాడు, ఏమైందిరా అంటే,
నాకేమైందిరా అంటాడా? నాకేమైందిరా అంటాడా?
అరే అరే నువ్వు కంటెంట్ ఏంటో వినవా?
రే నాకేమైందిరా అంటాడా? అమ్మ నాకేమైందిరా అంటాడా? అన్న ఏమైందా నాలుగు అట్లా.
సరే నా ఏమైంది అని ఆడంటాడు. ఏమన్నా ఇలా వీడియో అయ్యేటట్లేదు కానీ ఆడొచ్చి ఏం చేయాలరా పురుగు ఎగ్జు నన్ను చూడు నన్ను చూడు పురుగు మందు అనుకొని గడ్డి మందు కొట్టినరా, అది ఏమవుతుందో ఏమో నాకు అర్థం కాకచ్చింది, ఇంటికి పోతే మా అయ్య గుద్దలు దాంతాడని నువ్వు అంటావు. నువ్వేనా పీస్తున్నావా తెలుసుకోవా, కనీసం అలా యూట్యూబ్లో అన్నా గూగుల్ అన్నా కొట్టి చూడవా అని నువ్వు అంటావు. వచ్చి ఆడంటాడు ఆడంటాడు ఆడంటాడు.
ఆడంటాడు. అమ్మ నేను కొట్టి చూస్తాను సినిమా పాటలు వెళ్తున్నాయి ఇక, కొట్టి చూస్తాను సినిమా పాటలు వెళ్తున్నాయి ఇక. మరి
సినిమా పాట వెళ్తున్నాయా? నువ్వు అట్లా కొట్టద్దు. పురుగు మందు డబ్బా మీద ఉన్నది పేరు కొడితే ఆడ తెలుస్తుంది పురుగు మందా గడ్డి మందా అట్లా తెలుసు.
దానిలో మూడు పురుగులు రెండు జిల పురుగులు ఉన్నాయి దాని మీద. దానిలో మూడు పురుగులు రెండు జిల పురుగులు ఉన్నాయి దాని మీద.
మరి అప్పుడు అది పురుగు మంద అవుతుంది, గడ్డి మంద ఎందుకు ఎందుకు అవుతుంది?
మరి నేను చెప్పింది కూడా కదే కదా.
కానీ నువ్వు ఇప్పుడు పురుగు మందు గడ్డి మందు కొట్టినట్టున్నావు కదా పొలంకు.
వాళ్ళు అన్నారు
అరే నువ్వు కంటెంట్ అంతా చేంజ్ చేసి మన వాడుతున్నావే నిజంగా.
ఇది మొత్తం ఆగ ఇది.